తెలుగుదేశం పార్టీలో ఒక మోస్ట్ పవర్ఫుల్ లీడరు, ఒక సీనియర్ లీడర్ ఎవరంటే చాలామంది ఉంటారు. అందులో ఒకళ్ళు దేవినేని ఉమామహేశ్వరరావు. నీటిపారుదల శాఖ మంత్రిగా కూడా పనిచేశారు గతంలో. అయితే ఇప్పుడు ఆయనకి సీటు దక్కే అవకాశం లేదు టీడీపీలో, ఆయన పక్కన పెట్టబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అనే ప్రచారం జరుగుతుంది. ఇది నిజంగా అదే కనుక చేస్తే ఒక పెద్ద షాకింగ్ న్యూస్. ఎందుకంటే ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రాజకీయాల్లో ఉన్నారు. దేవినేని వెంకటరమణ మరణానంతరం ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కీలకమైనప్పుడు నీటిపారుదల శాఖ మంత్రి, జలశాఖ మంత్రి కూడా ఉన్నారు. అలాగే ఆయన మొదట నందిగామ నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఆయన విజయం సాధించారు. అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన తర్వాత మైలవరం నుంచి రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో రెండుసార్లు కూడా ఆయన గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు మైలవరం నుంచే తాను పోటీ చేస్తానని చెప్పి పట్టుదల మీద ఉన్నారట. కాకపోతే ఆయన చంద్రబాబు గారు ఆయనకు సీట్ ఇస్తారనే నమ్మకం అయితే లేదు. ఎందుకంటే మైలవరంలో ఆయన మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉంది అనేది ఒక ప్రచారం. అలాగే అక్కడ సీనియర్ నేత ఎవరైతే ఉన్నారో బొమ్మసాని సుబ్బారావు, దాదాపుగా ఆయన లోకల్ కాబట్టి ఆయనకే టికెట్ కేటాయించాలని స్థానికులు పట్టుబడుతున్నారు. గతంలో రెండుసార్లు ఈయన్ని మేము గెలిపించుకున్నాము, ఇంకా నాన్ లోకల్ క్యాండిడేట్ మేము గెలిపించుకోము, లోకల్గా ఉన్న వాళ్ళకి టికెట్ ఇవ్వండి అని స్థానికులు చెప్పడంతో ఇప్పుడు అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆ బొమ్మసానికే సో బొమ్మసాని సుబ్బారావుకే టికెట్ ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు అనేది అయితే ప్రచారం అయితే జరుగుతుంది. కాకపోతే దేవినేని ఉమా మాత్రం నేను మైలవరంలో ఉంటాను, నాకు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడికే సీట్ కావాలని ఆయన కూడా అడుగుతున్నారంట. మరి బాబు గారు తీసుకునే నిర్ణయం దాదాపుగా బొమ్మసానికే ఖరారైపోయింది అనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని సర్వేలు కూడా ఈసారి దేవినేనికి ఇస్తే గెలుపు కష్టమే అని సర్వేలు టీడీపీ చేయించుకున్న సర్వేల్లో కూడా రావడం. ఏది ఏమైనా ఇప్పుడు ఒక పెద్ద షాక్ తగలపోతుందా దేవినేని ఉమాకి? ఒకవేళ అదే కనుక జరిగితే ఆయన పక్కన పెడతారు, ఇంకో చోట సీటు కేటాయిస్తారు. చూద్దాం.